అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం అంతకాపల్లి పంచాయతీ పరిధిలో గురువారం జరిగిన మనపల్లికు మన ఎమ్మెల్యే కార్యక్రమంలో పాల్గొన్న పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ముందుగా ఆయన కోటి తొంభై ఆరు లక్షల రూపాయలతో అంతకాపల్లి నుండి గొట్టివాడల యూనివర్సిటీ వరకు తార్ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు బీజేపీ రాష్ట్ర నాయకులు చొక్కాకుల వెంకట్రావు సారధ్యాల్లో మిడతాడ మహాలక్ష్మి నాయుడు సభాధ్యక్షతన జరిగిన భారీ సభలో ఆయన మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి పనుల కోసం నిధులు కేటాయింపులో మాట తప్పనని స్పష్టం చేశారు సుమారు రెండున్నర కోట్ల నిధులను వివిధ అభివృద్ధి పనులకు కేటాయించడంతో ఆ పంచాయతీ పరిధిలో ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ చొక్కాకుల గోవిందు ఇందల వెంకటరమణ సాలాపు వెంకటేశ్వరరావు బోండా సత్యారావు దుడ్డి ప్రకాష్ బలిరెడ్డి అప్పారావు కోటాన అప్పారావు రమణ బంతికోల్లా పద్మ తహసీల్దార్ ఎంపీడీఓ పద్మజ వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు రెండు సంవత్సరాలు తిరగకుండా రెండు సంవత్సరాలు లోపే మా బాలక్ష్మి నాయుడు మూడున్నర సంవత్సరాలు ఇంకా ఉంది ఈ ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా అన్నాడు ఎక్కువ టైం కూడా తీసుకొని రెండు సంవత్సరాల్లో మీరు రాసిచ్చిన దాంట్లో ఏమన్నా ఒకటి ఆరా ఏమన్నా అవి కూడా అవ్వకుండా ఆకుండా ట్రై చేస్తాను ఒకటి ఏమైనా ఇబ్బందులు వస్తే టైం పట్టవచ్చేమో కానీ మిగతావి నేను చదివిని అన్నీ కూడా రెండు సంవత్సరాలు లోపే చేయిస్తానని చెప్పి నేను మీకు ఇస్తా ఉన్నా ఎందుకు ఇంత పబ్లిక్గా వచ్చి అన్ని చెబుతున్నామంటే మాకు బాధ్యత ఉండాలి రేపు పొద్దున ఇది చేయబోతే మీరు అడుగుతారన్న భయమో లేదుకూడదన్న ఆలోచన మాకు ఉండాలి కాబట్టి ఇలాంటి మీటింగ్లు పెట్టి మరీ చెప్తా ఉన్నాను నాకైతే క్లారిటీ ఉంది రాబోయే రోజుల్లో మనకు చాలా నిధులు వస్తాయి ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి సమస్య ప్రతి శనివారం కూడా ప్రజావేదికి పెట్టి వచ్చిన సమస్యలన్నీ కూడా ఆయనకి పంపించమని ఆయన ఏ ఏ డిపార్ట్మెంట్ సమస్య ఎవరెవరి దగ్గరికి రావాలి ఎలా నిధులు తెచ్చుకోవాలని చెప్పి వారు కూడా మానిటర్ చేస్తా ఉన్నారు తెలుసు మాటిస్తే మాట తప్పకుండా మనం తిప్పకుండా చేయగలిగే సత్తా ఉన్న నాయకులు ఒకే ఒకరు మన పచ్చిక రమేష్ బాబు గారు చాలా మంది శాస్త్రసభులు నేను చూశాను ఈ రోజు వెళ్తే ఈ రోజు ఇలాగ ఉంటుంది చెయ్య రేపు ఇలాగ ఉంటుంది అది ఉండదు ఆయన దగ్గరే ఆయన అన్నా నేను ఈ రోజు మాట ఇచ్చాను తప్పనిసరిగా పనిని పూర్తి చేస్తానని తుంటే మనోధ్యాన్ని ఇస్తూ కార్యక్రమాన్ని పూర్తి చేసే బాధ్యత ఆయన స్కందాల ఎప్పుడప్పుడు తీసుకుంటారని చెప్పేసి నేను నాకు నమ్మకం ఉంది తప్పనిసరిగా ఈ బుక్ అనగారు ఈ బుక్ లో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని మీరు పరిశీలించి ఏదైతే మా గ్రామ అంతకాపల్లి గ్రామ ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి రెవెన్యూలో కానీ అలాగే ఇతర ఇతర రోడ్లు కానీ ప్రతి ఒక్కటి మీరు ప్రత్యేక ఏదైతే

అన్ని కూడా వివిధ డిపార్ట్మెంట్ల ద్వారా ఎస్టిమేషన్ చేయించి రెండు సంవత్సరాల చేస్తానని మాట్లాడటం జరిగింది ఇది ఒక మంచి సాంప్రదాయమైన కార్యక్రమం తీసుకున్నాం ఎందుకంటే మాకు బాధ్యత ఉండాలి మేము ప్రజల్లో మాట మాటిచ్చా చేయకపోతే వాళ్ళని అంటారన్న ధైర్యంతో భక్తితో పనిచేయాలని చెప్పి ప్రజల మధ్యలోనే మాటిస్తా అది మా వాళ్ళ గ్రామంలో ఉన్న నాయకత్వానికి బాగా గౌరవం పెరుగుతుంది ప్రజల మీద ఈ ప్రభుత్వ పట్ల నమ్మకం జరుగుతుంది మాకు కూడా బాగా పనిచేసే అనంత ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే ఈ కార్యక్రమం తీసుకున్నాం తప్పకుండా ఏదైతే సీసీ రోడ్లు కానీ బీటీ రోడ్లు కానీ శ్మశాన నిర్మాణం కానీ అలాగే ఏదో ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ చెప్పారు ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫార్మర్ మీకు మార్చాలని చెప్పారు అలాగే అనేక ఇరిగేషన్ కార్యక్రమాలు కానీ రెవెన్యూ రిలేటెడ్గా ఈ ఊర్లో జరిగిన గబులో జరిగిన అవకాశం అవకాశాలు కొంత కానీ ఇలా అన్ని సమస్యలు కూడా సంపూర్ణంగా రెండు సంవత్సరాల్లో పూర్తి చేస్తాం ఏదైతే ఇమ్మీడియట్గా ఇబ్బంది పడుతున్న రెవెన్యూ రీసెంట్గా ఉందో ఫిబ్రవర స్టార్ట్ చేస్తాం మా నాయకత్వాన్ని కూడా నేను పోరేది ఈరోజు మాట్లా మాట్లాడుకున్నాం ఈరోజు అయిపోయింది అని మరి మర్చిపోకుండా మనం ఏదైతే టైం ఇచ్చామో ఆ టైంలో అవ్వకపోతే నాకు గుర్తు చేయండి ఆఫీసర్స్ గుర్తు చేయండి అవ్వకపోతే మనం సంబంధిత మంత్రుల ద్వారా ముఖ్యమంత్రుల ద్వారా కూడా చేయించుకోలేన వెసులుబాటు మనకు పొందగా